Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమంలో ప్రతి మంగళవారం రాత్రి 7:15 నుంచి 7:45 దాకా ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. అలాగే ప్రతి శుక్రవారం ఇల్లు వ్యవసాయంలో కూడా ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారంలో భాగంగా జొన్న పంటలో సస్యరక్షణ రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు బోత్ మండల వ్యవసాయాధికారి వి. విశ్వామిత్ర సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతు సోదరులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల 2 రోజుల్లో వర్ష సూచన లేదు. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 32 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 8 డిగ్రీల సెల్సియస్ గాను నమోదవుతుంది. మార్కెట్ ధరలు ఆదిలాబాద్ పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర ప్రైవేట్ వారి ధర 6,600 రూపాయలు పలికింది. సీసీఐ వారి ధర 6,970 రూపాయలు పలికింది. కందులు క్వింటాలకు 9,700 రూపాయలు పలికింది. కిసాన్ వాణి ఫోన్ ఇన్ కార్యక్రమం 7:45 దాకా ఉంటుంది. ఇప్పటి అంశం జొన్న పంటలో సస్యరక్షణ. రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు బోత్ మండల వ్యవసాయాధికారి వి. విశ్వామిత్ర సమాధానం స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. నమస్కారం అండి విశ్వామిత్ర గారు.
నమస్కారం అండి.
మనతో మాట్లాడడానికి ఒక రైతు ఫోన్ చేశారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఎవరో తెలుసుకుందాం. హలో
సార్.
నమస్కారం. ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
అస్లాపూర్ విలేజ్ నుంచి సార్.
అడగండి, మీ పేరేంటిది?
ప్రవీణ్ సార్.
అడగండి ప్రవీణ్, ఏం అడగాలనుకుంటున్నారు?
అదే పొటాష్ యూరియా అలికినా ఇప్పుడు
ఓకే.
పల్లికి.
పల్లికి. ఓకే. ఇది యాక్చువల్‌గా ప్రోగ్రామ్ జొన్న పంట గురించి. పర్లేదు చెప్పండి. పల్లికి పొటాష్ యూరియా అలికిండ్రు.
అయితే 2 సార్లు స్ప్రే చేసిన.
ఓకే.
అయితే ఇప్పుడు ఏం వాడాలని చెప్పండి సార్.
అచ్చా! ఇప్పుడు పంట ఏసి ఎన్ని రోజులవుతుందండి?
పంట డిసెంబర్ 15 తారీఖు వేసిన.
డిసెంబర్ 15 తారీఖు ఏసారు గదా! దగ్గర దగ్గర 40, 45 రోజుల పంట అవుతుంది.
అవును.
సో, ఇప్పుడు మీరేంటంటే జిప్సం వాడుకోండి. జిప్సం మీరు పల్లి పంటలో జిప్సం ఏసుకున్నట్లయితే ఊడలు ఎక్కువ వచ్చి మంచిగా దాంట్లో గింజలు వచ్చే అవకాశం ఎక్కువుంటుంది.
సార్.
ఎకరానికి అంటే 4 బ్యాగుల జిప్సం వాడాలి. ఒక బ్యాగ్ వచ్చేసి 50 కిలోల బ్యాగు మీకు 200 నుండి 210 రూపాయలకు దొరుకుతుంది.
అవును సార్.
కోరమండల్ వాళ్ళ దగ్గర ఖచ్చితంగా దొరుకుతుంది. మిగతా ప్రైవేట్ షాప్‌లో కూడా ప్రయత్నించండి. ఎకరానికి 4 బ్యాగుల జిప్సం వేసుకోండి.
అవును సార్.
అట్లాగే ఎకరానికి.
ఎకరానికి. అవును సార్.
పూత ఇప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అది పూత నుండి కాయలు ఊడలు ఎక్కువొచ్చి ఈ గింజలు ఎక్కువ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఓకే.
అవును సార్.
ఏదైనా పురుగు సమస్య ఉందా ఏమన్నా?
సన్నము పొక్కలు పొక్కలు అవుతున్నాయి.
క్లోరిపైరిపాస్ కొట్టేసేసేయండి, పోతది. క్లోరిపైరిపాస్ 20 EC ఈ మందుని లీటర్ నీటికి 2.5 మిల్లీలీటర్ల చొప్పున కలుపుకొని పిచికారీ చేయండి, స్ప్రే చేయండి.
అవును సార్.
సమస్య నివారించుకో.
అవును. ఇది జొన్నకి ఏం కొట్టాలి సార్ ఇప్పుడు?
జొన్న కంటే ఏమన్నా పురుగు ఉందా? సమస్య ఉందా మీకు?
అంటే పక్కకు మక్కు ఉన్నది, పక్క చేనులో వచ్చింది ఇది పురుగు మక్కకు.
ఓకే. మక్కకు పురుగొచ్చింది. మీ దానికొచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ముందు జాగ్రత్త చర్యగా కొట్టాలనుకుంటున్నారు. అట్లా ముందు జాగ్రత్త చర్యగా కొట్టాలనుకుంటే మీరు మనకు మార్కెట్‌లో వేప నూనె దొరుకుతుంది. ఆ వేప నూనె 10,000 ppm గాఢత గల దొరికినట్లయితే లీటర్ నీటికి 1 ml చొప్పున, 1 మిల్లీలీటర్ చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకుంటే ఫలితం ఉంటుంది.
అవును సార్.
ఒకవేళ మీరు చేయగలిగితే 5% వేప కషాయం తయారు చేసుకొని పిచికారీ చేసినా బావుంటది. సో, వేప కషాయం చేయడం ఇబ్బంది ఉంటే మార్కెట్‌లో రెడీమేడ్‌గా మనకు నీమ్ ఆయిల్ దొరుకుతది, వేప నూనె.
అవును.
అది స్ప్రే చేసుకోండి.
అవును.
ఒకవేళ పక్కకున్నటువంటి పురుగు మీ చేనులోకి వచ్చి గుడ్లు పెట్టినా గుడ్లు చనిపోతాయి. పురుగులొచ్చినా పురుగులు కూడా చనిపోయే అవకాశం ఉంటుంది.
అవును. సరే సార్.
ఓకే.
Thank you అండి. 7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. జొన్నపంటలో సస్యరక్షణ రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు బోత్ మండల వ్యవసాయాధికారి విశ్వామిత్ర సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతు సోదరులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. అయితే చెప్పండి విశ్వామిత్ర గారు, ఈ జొన్న పంట సాగుకు అనుకూలమైనటువంటి నేలల గురించి తెలియజేస్తారా?
ముఖ్యంగా మన ఆదిలాబాద్ జిల్లా గమనించినట్లయితే దాదాపుగా నల్లరేగడి భూములు ఉంటాయండి. ఇటు తాంసి, తలమడుగు, భీంపూర్ ఈ వైపు అట్లాగే కొన్ని ప్లేసెస్‌లో ఎర్ర నేలలు కూడా ఉంటాయి. తేలికపాటి ఎర్ర నేలలు. సో, మన ఆదిలాబాద్ జిల్లా ఓవరాల్‌గా చూసుకుంటే ముందు నుండి మన జిల్లా మొత్తం జొన్న పంటకు అనుకూలమైంది. అంటే నల్లరేగడి భూముల్లో కావచ్చు, తేలికపాటి ఎర్ర నేలల్లో కూడా ఈ జొన్న పంటను ఈజీగా సాగు చేసుకోవచ్చండి.
అయితే ఈ జొన్న పంటలో మన ప్రాంతానికి అనుకూలమైన రకాలు ఏముంటాయి మరి?
అంటే మనకు ప్రభుత్వం అంటే శాస్త్రవేత్తల ద్వారా రిలీజ్ చేసినటువంటి చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇవి నేను ఇప్పుడు చెప్పేటివన్నీ ప్రధానంగా వ్యవసాయ పరిశోధనా స్థానాల్లో శాస్త్రవేత్తల దగ్గర రీసెర్చ్ స్టేషన్స్‌లో దొరికే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
మరొక రైతు ఫోన్ చేశారు.
ఓకే అండి.
హలో, నమస్కారం. ఎవరు, ఎక్కడి నుంచి? ఈశ్వరమ్మ కచ్చికంటి నుంచి మాట్లాడుతున్నారు. ఏం అడగాలనుకుంటున్నారు అడగండి అమ్మ ఈశ్వరమ్మ.
సార్, మీరు జొన్న పంట గురించి చెప్తున్నారు కానీ నేను నువ్వు పంట గురించి అడుగుతున్నా, ఏమనుకోకండి.
పర్లేదమ్మా, చెప్పండమ్మా.
అడగమ్మా అడగమ్మా.
నువ్వు ఎన్ని రోజుల దాకా వేయచ్చు సార్?
అంటే మనం ఇప్పుడు మీరు ఈ జనవరి లోపల మనం విత్తనాలు ఏసుకోవాలని చెప్తాము. ఒకవేళ మీరు రెడీగా ఉండి దుక్కి దున్నడం పూర్తిగా అయి ఉంటే ఈ 4, 5 రోజులలో ఈ వారంలో కూడా మీరు ఏసుకునే అవకాశం ఉంటుంది. నీళ్లుంటే మాత్రం ఏసుకోవచ్చు.
నీళ్ళు ఉన్నాయి సార్.
ఆ! ఏసుకోవచ్చమ్మా. ఈ వారం రోజుల లోపల అంటే దుక్కి దున్ని రెడీగా ఉంటే ఈ 5, 6 రోజులలో ఏసేసుకోండి పర్లేదు.
అదే మరి. సరే, ఈ ఫిబ్రవరి 4-5 తారీఖు దాకా వేసుకోవచ్చు కదా?
ఆ! ఏసేసుకోవచ్చమ్మా. ఏసేసుకోవచ్చు.
మరి ఏ విత్తనం తెచ్చుకోవాలి సార్?
అంటే మన ఏరియాకు సూటబుల్ అయ్యే రకం వచ్చేసేసి శ్వేత అని దొరుకుతుందమ్మా. శ్వేత, రాజేశ్వరి, హిమ అనే రకాలు ఇవి తెల్ల తెల్ల గింజ రకాలన్నట్టు. ఒకవేళ నల్లయి కావాలనుకుంటే గౌరి అనే రకం ఉంటుంది.
సార్.
మార్కెట్‌లో మీకు ఈజీగా శ్వేత అనే రకం దొరుకుతుంది.
శ్వేత 2 సంవత్సరాల నుంచి శ్వేతనే పోస్తున్నా సార్ నేను.
ఇది కాకుండా మీకు కొత్త రకం కావాలనుకుంటే తెలంగాణ తిల్ 1 అనే రకము అంటే కొత్తగా రిలీజ్ చేసిన రకం మన ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ స్టేట్ యూనివర్సిటీ ద్వారా. అది కాకుండా ఇంకా జగిత్యాల 1 అని, జగిత్యాల 2 అనే రకాలు కూడా రిలీజ్ చేశారు.
సరే.
బట్ ఇవేంటంటే మార్కెట్‌లో మీకు దొరకకపోవచ్చు. ఎవరన్నా రైతుల దగ్గర చిరు సంచుల అంటే మినీ కిట్స్ ద్వారా ఎక్కడన్నా నిర్మల్ ఏరియాలో కావచ్చు, కరీంనగర్ ఏరియాలో గింత మీకు తెలిసిన వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటే తీసుకోవచ్చు.
శ్వేత అయితే ఉన్నదట ఈడ.
ఆ! శ్వేత కూడా మనకు మన ఏరియాలో రికమెండెడ్ బానే వస్తుందమ్మా.
సరే సార్, ధన్యవాదాలు.
ఓకే అమ్మ.
Thank you అమ్మా.
సరే సరే.
7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. జొన్న పంటలో సస్యరక్షణ ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు బోత్ మండల వ్యవసాయాధికారి విశ్వామిత్ర సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది Adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే మా వాట్సాప్ ద్వారా కూడా మీరు ప్రశ్న అడగవచ్చు. మా వాట్సాప్ నెంబర్ 08732295081. అయితే చెప్పండి విశ్వామిత్ర గారు, ఈ రకాల గురించి.
అదే ఇదివరకు మనం మాట్లాడుతున్నాం రకాల గురించి. అందులో మనకు CSH 16, 14, 15, 18 అని ఇట్లా రకరకాలు ఉన్నాయి. అందులో ఇప్పుడు మనకు యాసంగికి గమనించినట్లయితే ఈ CSH 15 అనే రకము యాసంగికి మనకు సూట్ అవుతుంది. దాదాపుగా 110 రోజుల నుండి 115 రోజులలో ఈ పంట వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా నంద్యాల తెల్లజొన్న అనే రకము, అందులో నంద్యాల తెల్లజొన్న 1, నంద్యాల తెల్లజొన్న 2, నంద్యాల తెల్లజొన్న 3 అనే రకం. ఈ 3 రకాలు కూడా మనకు ఈ యాసంగిలో వేసుకోవడానికి సూట్ అవుతుంది. అయితే ఇది కాకుండా మనకు ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో మనం కొత్తగా వింటూ ఉంటాం ఏంటంటే పచ్చజొన్నలు ఆరోగ్యానికి చాలా మంచివి అని వింటూ ఉంటాము. సో ఈ పచ్చజొన్నల రకాలు కూడా N13, N14, N15 అనే రకాలు ఉన్నాయి. ఇవి కూడా మనకు యాసంగికి సూటబుల్. ఇందులో N13 అనే రకము దాదాపుగా 90 నుండి 95 రోజుల లోపలనే మనకు చేతికి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే తొందరగా కొందరు 3 నెలల్లో వచ్చే పంట గురించి అడుగుతూ ఉంటారు. సో అట్లాంటిది N13 అనే రకం తొందరగా వచ్చే రకం అన్నట్టు. అయితే ఇవి మనకు మార్కెట్లో దొరికే అవకాశం చాలా తక్కువ.
ఈ సీడ్ అంతా మనకు రీసెర్చ్ స్టేషన్స్‌లో, పరిశోధన స్థానాల్లో శాస్త్రవేత్తల దగ్గర, అట్లాగే వారి దగ్గర చిరు సంచుల రూపంలో కావచ్చు, వాళ్ళు ఎక్కడైతే కిసాన్ మేళాలు పెడతారో అక్కడ దొరికే అవకాశం ఉంటుంది. ఒకవేళ మార్కెట్‌లో గమనించినట్లయితే రకరకాల కంపెనీలు ప్రైవేట్ హైబ్రిడ్ సీడ్స్ మనకు అమ్ముతా ఉంటారు. అందులో కర్నూలు సీడ్స్ వాళ్ళు ఉన్నవి, హైటెక్ సీడ్స్ వాళ్ళు ఉన్నవి, రకరకాల కంపెనీలు రకరకాల వాళ్ళ వెరైటీస్ రిలీజ్ చేస్తా ఉంటారు. మన ఏరియాకి సూట్ అయ్యేటివి కూడా ఉన్నాయన్నట్టు.
ఈ జొన్న పంటను ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వేసుకోవచ్చు అంటారు?
అంటే మనకు మామూలుగా ఇప్పుడు ఖరీఫ్ అంటే ఇది దాదాపుగా ఖరీఫ్‌లో కావచ్చు, రబీలో కావచ్చు, వేసవిలో ఈ 3 సీజన్‌లో మన ఏరియాలో విత్తుకోవచ్చు. అయితే ఖరీఫ్‌లో అయితే మనం జూన్, జూలై 15 లోపల వేసుకోమని చెప్తాము. జూలై 15 దాటితే పురుగుల వల్ల చీడపీడల సమస్య వచ్చే అవకాశం ఎక్కువ ఉందని చెప్తాము. యాసంగిని గమనించినట్లయితే మనం అక్టోబర్ అనేది కరెక్ట్‌గా యాసంగికి సూటబుల్ అయ్యే నెల. ఈ అక్టోబర్‌లో వేసుకున్నట్లయితే పంట కరెక్ట్‌గా వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనకు అంటే అంతకుముందు ఉండే పంట లేట్ అయితే ఈవెన్ నవంబర్‌లో కూడా విత్తనం వేసుకోవచ్చు. బట్ నవంబర్ 15, 20 తర్వాత మనకు చలి పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి జర్మినేషన్ మొలక శాతం అనేది తగ్గే అవకాశం ఉంటుంది. సో, అట్లాంటి సందర్భాల్లో విత్తన మోతాదు అనేది 3 కిలోలు అనుకునే దగ్గర నార్మల్‌గా 3 కిలోలు ఎకరానికి విత్తుకునే అవకాశం ఉంటుంది కదా! అట్లాంటి సందర్భాల్లో 3 నుండి 4 కిలోల వరకు పెంచి విత్తనం వేసుకున్నట్లయితే ఈ మొలక శాతం ఎక్కడన్నా తగ్గినా కానీ చలి వల్ల దాని నుండి మనం అంటే కరెక్ట్ సాంద్రత, మొక్కల సాంద్రత పొందే అవకాశం ఉంటుంది. అదే జనవరిలో విత్తుకున్నట్లయితే, ఇప్పుడు మనం వేసుకున్నట్లయితే ఇది మనం వేసవి పంటగా మనం పరిగణించుకోవచ్చండి.
అంటే ఇప్పుడు ఎప్పటి వరకు వేసుకోవచ్చు?
ఇప్పుడు మనకు మన ఏరియాలో వచ్చేసేసి మన ఆదిలాబాద్ జిల్లాకు వచ్చేసేసి జనవరి అంటే ఈ జనవరి ఎండింగ్ వరకు మనం వేసవి పంటగా వేసుకోవచ్చు అని చెప్తాము. ఒక వారం రోజులు అటు ఇటు అయినా కానీ అంటే నీటి ఎద్దడి లేదు, తర్వాత ఏప్రిల్ నెలలో నీటికి సంబంధించిన ఎలాంటి సమస్య ఉండదు అనుకుంటే మాత్రం ఇంకో వారం రోజుల వరకు కూడా వేసుకునే అవకాశం ఉంది.
ఈ జొన్న పంటలో చీడపీడలు రాకుండా ఉండాలంటే ముందస్తుగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే మనం నేను ఇదివరకు చెప్పినట్లు సీడ్ సెలెక్షన్ అనేది చూసుకోవాలి. సీడ్ సెలెక్షన్‌లో కొన్ని రకాల గింజలు ఏంటంటే, కొన్ని రకాల సీడ్ ఏంటంటే కొన్ని రకాల పురుగులకు కావచ్చు, తెగుళ్ళకు కానీ తట్టుకునే శక్తిని కలిగి ఉంటుంది. అట్లాంటి అంటే మన ఏరియాలో ఏదైనా రిపీటెడ్‌గా సేమ్ ప్రాబ్లం వస్తుంది అన్నప్పుడు దానికి తగ్గట్టు తట్టుకునే రకాలను ఎంచుకోవాలి. అట్లనే విత్తనం వేసే ముందు విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మనం ముందు నుండే పంటను కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఎగ్జాంపుల్‌గా చూసుకున్నట్లయితే ఎక్కడన్నా కానీ మొవ్వ తొలిచే పురుగు వచ్చే అవకాశం ఉంది అనుకుంటే థయోమితాగ్జామ్ అనే మందు మనకు మార్కెట్లో దొరుకుతుంది. దాని ద్వారా విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే అంటే తొలి దశలో 20 నుండి 25 రోజుల వరకు ఆ పురుగు నుండి పంటను కాపాడుకునే అవకాశం ఉంటుంది. అదే తెగుళ్ళను గమనించినట్లయితే తెగుళ్ళు రాకుండా ఉండాలంటే తొలి దశలో 20, 25 రోజుల వరకు తెగుళ్ళు రావద్దనుకుంటే థైరమ్ కానీ క్యాప్టన్ అనే ఈ మందులలో ఏదైనా శిలీంద్రనాశకాన్ని మనం కిలో విత్తనానికి 3 గ్రాముల చొప్పున కలుపుకొని విత్తుకున్నట్లయితే ఈ ఆకుమచ్చ కావచ్చు, బూజు అంటే ఆకులపై వచ్చే రకరకాల ఆకుమచ్చ తెగులు కావచ్చు, కాండంపై వచ్చే తెగుల నుండి పంటను కాపాడుకోవచ్చు. ఇదే కాకుండా మనకు తెబుకోనజోల్ అనే మందు కూడా దొరుకుతుంది. దీన్ని కూడా మనం విత్తన శుద్ధి కోసం వాడుకునే అవకాశం ఉంది.
అయితే ఒక రైతు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. బోత్ మండలం దన్నూరు నుంచి స్వామి అనే రైతు, మాకు పెద్ద జొన్నలు అవసరం ఉంది, మరి దొరుకుతాయా? ఎక్కడ దొరుకుతాయి?
ఈ పెద్ద జొన్నలు అనేది మనకు మామూలుగా కొన్ని ప్రాంతాల్లో టాల్కిల్ అంటా ఉంటారు. మన దగ్గర బోత్ ఏరియాలో, ఇచ్చోడ ఏరియాలో పెద్ద జొన్నలు అని అంటారు. ఇవి తినడానికి రుచికరంగా ఉండి ఆరోగ్యానికి కూడా నార్మల్ హైబ్రిడ్స్తో పోలిస్తే చాలా బాగుంటుంది. సో ఐడెంటిఫికేషన్ ఏంటంటే పైన ఏదైతే కంకి ఉందో దాదాపుగా కంకి ఉల్టా తిరిగి you turn తీసుకొని తిరిగి మనకు గింజలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది మనకు ప్రైవేట్లో మార్కెట్లో దొరకడు, అంటే ప్యాకింగ్ చేసి అమ్మే అవకాశం లేదు. ఇది తరతరాలుగా రైతు నుండి రైతుకు ట్రాన్స్ఫర్ అవుతూ వస్తున్నవే. మార్కెట్లో ఈ జొన్న అనేది రకము, ఈ పెద్ద జొన్న అనేది రకము, హైబ్రిడ్ కాదు. కాబట్టి మనకు మార్కెట్లో ఎక్కడన్నా అంటే రైతు దగ్గర ఉన్నా కానీ ఆ రైతు దగ్గర నుండి తీసుకొని మన విత్తనం మనమే తయారు చేసుకున్నా కానీ వేసుకునే అవకాశం ఉంటుంది.
అయితే చెప్పండి, ఈ జొన్న పంటలో కత్తెర పురుగు లాంటి సమస్యలు ఏమైనా ఉంటాయా? మరి ఒకవేళ ఉంటే ఎలా నివారించుకోవాల్సి ఉంటుంది?
అవునండి. అంటే మనకు మామూలుగా ఈ కత్తెర పురుగు అనే పదము, ఈ కత్తెర పురుగు అనే పురుగుని మనం దాదాపుగా మక్కలో గమనిస్తూ ఉంటాము. మక్కలో ఒక 3-4 సంవత్సరాల క్రితం విపరీతమైన భయపెట్టినటువంటి పురుగు ఇది.
అంతకుముందు పెద్దగా కనిపించలేదు ఇది.
ఇది యాక్చువల్గా మన దగ్గర అంటే మన నేటివ్ కాదు, వేరే ప్రాంతం నుండి ఆఫ్రికా ఖండం నుండి మన దగ్గరకు వచ్చినటువంటి పురుగు ఇది యాక్చువల్గా.
అది ఎట్లా వచ్చి ఉండవచ్చు ఇక్కడికి?
రకరకాల కారణాలు ఉంటాయి దానికి, ఎగ్జాక్ట్గా చెప్పలేము కానీ అక్కడ నుండి వచ్చిన ఫుడ్ పరంగా కావచ్చు.
మరొక రైతు ఫోన్ చేశారు.
ఈ కత్తెర పురుగు అంటే మొదటగా వేరే దేశాల నుండి మన దేశానికి వచ్చినప్పుడు కేవలం మక్క పంటను మాత్రమే డ్యామేజ్ చేస్తుంది అనుకున్నాము. బట్ కొన్ని సందర్భాలు ఇప్పుడు ప్రస్తుతం మనం గమనించినట్లయితే ఒకవేళ మక్క పంట దొరకని సందర్భంలో అది పక్కనటువంటి జొన్న పంటను కూడా నాశనం చేసే అవకాశం ఉంది. దానిపైన కూడా ఆశించే అవకాశం ఉంటుంది.
అవును, ఇంతకుముందు ఒక రైతు అన్నారు అలాగా.
అవును.
చెప్పండి.
సో అట్లాంటి సందర్భాల్లో అంటే గాబరా పడాల్సిన అవసరం లేదు. రైతు
ఫోన్ చేశారు. హలో, శుభ సాయంత్రం. ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? చిత్తూరు నుంచి నరేందర్ రెడ్డి గారు. అడగండి, ఏం అడగాలనుకుంటున్నారో మీరు?
సార్, మా సార్తో మాట్లాడాలి సార్.
అడగండి.
చెప్పండి నరేందర్ రెడ్డి గారు, చెప్పండి.
సార్ నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
సార్ మాది చిత్తూరు సార్.
చెప్పండి.
మేము ఎన్ని అయితే వాడుకోం సార్, అది గోలు ఎక్కువ ఇక్కడ, రామచిలుకలో గోలు ఎక్కువ.
ఓకే.
మన ఆవులకి యాప విత్తనం అయితే బాగుంటుంది, అది ఏవి రకాలు అది చెప్తారు సార్?
అచ్చా, చొప్ప గురించి అడుగుతున్నారు మీరు.
అవును సార్.
చొప్ప గురించి అయితే మీకు ఇప్పుడు మీ అంటే నంద్యాల దగ్గరనే ఉంటుంది కాబట్టి మీకు నంద్యాల 13 రకం పచ్చజొన్న రకం ఉంది కదండి. ఈ నంద్యాల 13 ఇది అట్లనే నంద్యాల తెల్లజొన్న 3 అనే రకం, ఇవి రెండు కూడా చొప్ప ఎక్కువగా ఇస్తుంది. అట్లనే మీకు బెట్టను తట్టుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే మీరు ఒకవేళ ఏప్రిల్ నెలలో కావచ్చు, మార్చి 15 తర్వాత నీటి ఇబ్బంది ఏమైనా ఉన్నా కానీ ఇది ఆ బెట్టను తట్టుకుంటుంది, చొప్ప ఎక్కువగా ఇస్తుంది. తెల్లజొన్న మీకు మామూలు తెల్లజొన్నలు కావాలనుకుంటే నంద్యాల 3 వాడుకోవచ్చు. లేదు పచ్చజొన్న కొద్దిగా మనకు ఈల్డ్ తక్కువ వచ్చినా పర్లేదు, అంటే దిగుబడి తక్కువ వచ్చినా పర్లేదు అనుకున్నట్లయితే పచ్చజొన్న N13 వేసుకున్నా కానీ మీకు ఇబ్బంది ఉండదు. దీనివల్ల మనకు మీకు చొప్ప ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందండి.
అంటే పశుగ్రాసం మంచి
మిగతా వాటితో పోలిస్తే వీటిలో బాగుంటుంది, చొప్ప ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలండి.
Thank you అండి. ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं।
अब ओले पड़े या कीट पतंगे फसल खा जाए, कोई फिक्र नहीं,
क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं 5 करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం. ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే 60 ఏళ్ల వయసు నుంచి నెలకు 3000 రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
18 నుంచి 40 ఏళ్ల వయసున్న రైతులు నెలకు 55 రూపాయల నుంచి 200 రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. జొన్నపంటలో సస్యరక్షణ ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు బోత్ మండల వ్యవసాయాధికారి విశ్వామిత్ర సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది Adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతు సోదరులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. అయితే చెప్పండి విశ్వామిత్ర గారు, ఈ జొన్న పంటలో కత్తెర పురుగు గురించి మాట్లాడుతున్నాం, దాని గురించి మరింత సమాచారం తెలియజేస్తారా?
అవునండి. అయితే జొన్నలో కూడా మక్కలో లాగానే కత్తెర పురుగు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇది విత్తనం వేసిన తర్వాత చిన్న మొలక దశ నుండి తర్వాత కంకి వచ్చే వరకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఫలానా తొలి దశలోనే వస్తది, తర్వాత కంకి వచ్చినప్పుడే వస్తది అనేది కాకుండా ఏ స్టేజ్‌లో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. గుడ్లు మనం గమనించినట్లయితే ఈ పురుగు ఆడ పురుగు వచ్చేసేసి గుంపులు గుంపులుగా ఒకే దగ్గర 200 నుండి 300 వరకు గుడ్లు పెట్టే అవకాశం ఉంటుంది. సో, ఇది డ్యామేజ్ ఎట్లా చేస్తుందంటే కంప్లీట్‌గా ఆకులను మొత్తం కట్ చేసేసేసి ఏదో కత్తెర బట్టి మనం పురుగు అంటే ఆకులన్నిటి కట్ చేసిన విధంగా మొత్తం డ్యామేజ్ చేసేసి చూస్తేనే భయంకరంగా అంటే రైతు బాధపడే విధంగా చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత తిన్న తర్వాత వచ్చే ఎక్స్క్రీటా ఏదైతే విసర్జితాలు ఉంటాయో ఆ మొత్తం ఆ సుడిలో కావచ్చు, ఆకుల పైన కనిపిస్తూ ఉంటాయి. సుడిని కొద్దిగా మనం ఓపెన్ చేసి చూసినట్లయితే లోపల పురుగు కూడా మనకు కనిపించే అవకాశం ఉంటుంది. సో, ఇట్లాంటి ఈ సందర్భంలో అంటే పురుగు లార్వాను గమనించినట్లయితే లార్వా పైన వై ఆకారం గుర్తు కూడా కనిపిస్తుంది మనకు. మామూలు లద్దె పురుగుతో దీన్ని ఎట్లా గుర్తుపట్టాలి అని అంటే తలపైన వై ఆకారం, స్కల్ పైన వై ఆకారము గుర్తు కనిపిస్తూ ఉంటుంది. సో, దీన్ని బట్టి మనం కత్తెర పురుగు సంబంధించిన లార్వా గుర్తించవచ్చు. అయితే ఇదివరకు ఒక రైతు అడిగినట్లు మనం ఒకవేళ పురుగు వస్తుంది అన్న సమస్య ఉంది అని ముందే అనుకుంటే అట్లాంటిది రాకుండా ఉండాలనుకుంటే లింగాకర్షక బుట్టలు దొరుకుతాయి. దీనికి కూడా మనకు మామూలుగా ఎట్లయితే పత్తిలో గులాబీ రంగు పురుగు పెడతామో దీనికి కూడా లింగాకర్షక బుట్టలు ఉంటాయి. దానికి సంబంధించిన ఫిరమోన్ ల్యూర్ ఉంటుంది. ఈ లింగాకర్షక బుట్టలు పంట కంటే 1 ఫీట్ హైట్లో, 1 ఫీటు ఎత్తులో ఎకరానికి 6 నుండి 8 పెట్టుకున్నట్లయితే ఉనికిని ఉధృతిని రెండింటిని మనం గమనించి దాని ద్వారా కూడా కొంతవరకు యాజమాన్యం చేపట్టవచ్చు. ఆ తర్వాత నీమ్ ఆయిల్ కానీ 5% వేప కషాయం కానీ మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ గుడ్డుని అంటే ఈ నీమ్ ఆయిల్కి వేప కషాయానికి ఓవిసైడల్ యాక్షన్ అని అంటాం మనం. అంటే గుడ్డునే చంపే గుణం ఉంటుంది కాబట్టి సో గుడ్డు దశలోనే మనం పురుగుని కంట్రోల్ చేసే వాళ్ళం అవుతాయి. ఆ తర్వాత ఒకవేళ ఆ గుడ్డు నుండి పిల్లలు బయటకు వచ్చాయి, లార్వాలు బయటకు వచ్చి డ్యామేజ్ చేస్తున్నాయి అనుకున్న సందర్భంలో మనము మొదటగా ఇమామెక్టిన్ బెంజోయేట్ 5% మందుని 200 లీటర్ల నీళ్ళలో 90 గ్రాముల చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పురుగుని అంటే తొలి చిన్న లార్వాలు ఉన్నప్పుడు ఫలితం ఉంటుంది. ఒకవేళ లార్వాలు పెద్దగా అయ్యాయి, మనకు ఇబ్బంది పెడుతున్నాయి అనుకున్న సందర్భంలో క్లోరాంత్రనెలిప్రోల్ అనే మందు కావచ్చు, లేదా స్పైనటోరం అనే మందు మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ క్లోరాంత్రనెలిప్రోల్ మందు అయితే గింత 200 లీటర్ల నీళ్ళలో 60 ml, అదే స్పైనటోరం అనే మందు అయినట్లయితే 200 లీటర్లలో 180 ml చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఫలితం ఉంటుంది. ఒకవేళ ఉధృతి బాగుంది అనుకున్నప్పుడు ఈ మందులో నేను చెప్పినటువంటి ఈ ఇమామెక్టిన్ బెంజోయేట్ కావచ్చు, ఈ క్లోరాంతనిలిప్రోల్ కావచ్చు, స్పైనటోరము ఈ మందులని మార్చి మార్చి పిచికారీ చేసుకున్నట్లయితే మనం ఈ కత్తెర పురుగు నుండి జొన్న పంటను కాపాడుకోవచ్చు.
మరొక రైతు ప్రశ్న అడుగుతున్నారు. సారంగపూర్ మండలం నుంచి అడుగుతున్నారు. లక్ష్మణ్ అనే రైతు అడుగుతున్నారు. మేము ప్రతి సంవత్సరం జొన్న పంట వేస్తాం. జొన్న పంట వేసిన తర్వాత మేము అందులో ఈ పంట వేస్తాం, పత్తి పంట వేస్తాం. అయితే జొన్న పంట భూమిలో పత్తి యొక్క మొలక శాతం విపరీతంగా తగ్గుతుంది. ఆ జొన్న కొయ్యలకు పురుగులు ఎక్కువ కావడం వల్ల ఈ పరిస్థితి ఎదురవుతుంది. మరి జొన్న పంట వేసినటువంటి భూమిలో పత్తి పంట వేయాలా వద్దా? మరి మొలక శాతం పెరగాలంటే ఏం చేయాలి పత్తిలో?
సో, ఇట్లాంటి అంటే సైంటిఫిక్‌గా శాస్త్రీయంగా ఇట్లాంటిది ఎక్కడా మనకు నోట్ కాలేదండి.
హ్మ్.
జొన్న పంట ఏసిన తర్వాత పత్తి ఏస్తే పురుగు సమస్య పెరుగుతుందనైతే ఏం లేదు.
హ్మ్.
మనం ఎక్కడైతే విల్ట్ ఎండు తెగులు పత్తిలో కావచ్చు, శనగలో కావచ్చు, విల్ట్ వస్తుందో అట్లాంటి సందర్భాలలో మనం పంట మార్పిడి అనే పదం ఉపయోగించి పంట మార్పిడి కొరకు జొన్నను వేసుకోమనే చెప్తాం మనం యాక్చువల్‌గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని ద్వారా వచ్చే తర్వాత ఏసే పంటకి ఇబ్బందేమి ఉండదు.
హ్మ్.
బట్ అట్లేమన్నా మీకు రిపీటెడ్‌గా ఇబ్బందొస్తుంది సాయిల్ ద్వారానే దాంట్లో ఉన్నటువంటి ఏవైతే స్టబుల్స్ ఉంటాయో మిగిలిపోయిన పంట వ్యర్థాల ద్వారా పురుగులు వస్తున్నాయి అనుకున్నట్లయితే మే నెల చివరి వారంలో కావచ్చు, జూన్ మొదటి వారంలో కావచ్చు, ఎప్పుడైతే తొలకరి జల్లులు వచ్చే అవకాశం ఉంటుందో ఆ సందర్భాల్లో మనకు గుళికలు గ్రాన్యూల్స్ దొరుకుతూ ఉంటాయి.
హ్మ్.
పురుగు మందు గుళికలు. సో, ఈ గ్రాన్యూల్స్ కార్బోఫ్యూరాన్ 3G ఈ గుళికలు ఎకరానికి 10 కిలోలు, 10 కిలోల ఇసుకలో కలుపుకొని మనం ఒక ఎకరం మొత్తం చల్లుకున్నట్లయితే ఈ భూమిలో ఉన్నటువంటి కోశస్థ దశలో ఉన్నటువంటి పురుగులు కావచ్చు, వేర్లను డ్యామేజ్ చేసే పురుగులు కావచ్చు, వాటి నుండి మనం నెక్స్ట్ వేసుకునేటువంటి పంటను కాపాడుకోవచ్చండి.
ఈ మొవ్వు తొలుచు ఈగ యాజమాన్యం గురించి తెలియజేస్తారా?
మన జొన్న పంటలో మరో ఇంపార్టెంట్ పురుగు వచ్చేసేసి మువ్వు తొలుచు పురుగు అండి. మామూలుగా ఇదివరకు చెప్పినట్టు కత్తెర పురుగు ఏ సమయంలో అన్నా మనం పంట నాశించి నష్టం చేసే అవకాశం ఉంటుంది. బట్ ఈ మొవ్వు తొలుచు పురుగు మాత్రం దాదాపుగా 30, 35 రోజుల లోపే మనకు పంట నాశించి నష్టం చేసే అవకాశం ఉంటుంది. సో, ఇట్లాంటి సందర్భాల్లో ఒకవేళ మనకు రిపీటెడ్‌గా మువ్వు తొలుచు పురుగు వస్తుంది అని తెలిసినట్లయితే మనం విత్తన మోతాదు పెంచుకొని దానికి తగ్గట్టు మొక్కల సాంద్రత అడ్జస్ట్ చేసుకోవచ్చు. అయితే ఈ మొవ్వు తొలుచు పురుగు రాకుండా ముందు జాగ్రత్తగా ఏంటంటే విత్తన శుద్ధి థయోమితాక్జమ్ మందుతోటి, పురుగు మందుతోటి మనం విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మొదటి 20, 25 రోజుల వరకు ఈ మొవ్వు తొలుచు పురుగు రాకుండా మనం కాపాడుకునే వాళ్ళం అవుతది. అయితే ఒకవేళ అంటే మనం ఎట్లా ఇది మొవ్వు తొలుచు పురుగు అని ఎట్లా గమనించొచ్చనంటే పైన ఏదైతే మొవ్వ ఉంటుందో అది పూర్తిగా ఎండిపోయి మనం పీకితే ఈజీగా వచ్చేస్తుంది. ఇట్లా లాగితే మధ్యలో లాగేస్తే ఈజీగా వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడైతే ఆ లాగిన తర్వాత అంటే కుళ్ళిపోయిన ప్లేస్ ఉంటుందో అక్కడ మనకు వాసన, చెడు వాసన వస్తా ఉంటుంది.
అవును. హ్మ్.
ఆ తర్వాత ఏమవుతుందంటే మొక్క చనిపోదు. చనిపోకుండా పక్క నుండి పిలక మొక్కలు వస్తా ఉంటాయి.
సన్నని పురుగులు కూడా ఉంటాయి అందులోనే.
ఆ లోపల పురుగులుంటాయి. అట్లాగే పక్క నుండి పిలక మొక్కలు మళ్ళీ వస్తా ఉంటాయి.
అవునవును.
సో, ఇది మనకు ఐడెంటిఫికేషన్ కింద చూస్తాము. అంటే గుర్తుపట్టడానికి మొవ్వకుళ్ళు.
హ్మ్.
సో, ఇట్లాంటి సందర్భాల్లో ఒకవేళ ఏసిన తర్వాత మనం సీడ్ ట్రీట్మెంట్ చేసినా వచ్చినా గానీ, లేదు మనం సీడ్ ట్రీట్మెంట్ చేసే సమయం లేదు, మనం చేయలేము ఆ టైంలో.
హ్మ్.
ఆ తర్వాత మనకి ఇబ్బంది వచ్చిందనుకుంటే మాత్రం మనకు సైపర్మెత్రిన్ గానీ, లాంబ్డా సైలోత్రిన్ అనే మందులు, ఈ 2 మందులు మనకు మార్కెట్‌లో దొరుకుతా ఉంటాయి. ఒకవేళ సైపర్మెత్రిన్ అయితే గింత లీటర్ నీటికి 1 మిల్లీ లీటర్ చొప్పున, అదే లాంబ్డా సైహలోత్రిన్ అనే మందు అయితే లీటర్ నీటికి 0.5 మిల్లీ లీటర్ చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఫలితం ఉంటుంది. అయితే ఇది సమస్య ఎక్కువ ఉన్న సందర్భాల్లో ఏం చేయాలంటే ఒకేసారి పిచికారీ చేసి వదిలేయకుండా మళ్ళీ ఒక వారం 10 రోజుల తర్వాత ఇంకొకసారి పిచికారీ చేసుకున్నట్లయితే, 2 సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే పురుగుని సమర్థవంతంగా నిర్మూలించి మన పంటను కాపాడుకునే అవకాశం ఉంటుందండి.
ఈ కాండం తొలుచు పురుగు గురించి తెలియజేస్తారా?
సో ఇది కూడా మనకు ఇంకొక ఇంపార్టెంట్ పురుగు అండి. మనం మామూలుగా ఇది ఆశించినప్పుడు ఏంటంటే ఆకుల పైన సిమెట్రిక్ హోల్స్ అంటే ఒక మనం మామూలుగా ఏదో డిజైన్ వేసినట్లు పక్క పక్కకు రంధ్రాలు కనిపిస్తూ ఉంటాయి. మొక్క ఆకు పైన ఒకే రకమైనటువంటి సిమెట్రిక్ హోల్స్ కనిపిస్తాయి, రంధ్రాలు కనిపిస్తూ ఉంటాయి. మొక్క పైనుండి కిందికి ఎండిపోతూ కనిపిస్తుంది మొవ్వు. కాండం చీల్చి చూసినట్లయితే లోపల లార్వా తింటూ ఉంటుంది. మొత్తం దానికి సంబంధించిన విసర్జితాలు గులాబీ రంగులోకి మారిపోయి కాండం కూడా లోపల కనిపిస్తూ ఉంటుంది. ఇట్లాంటి సందర్భాల్లో మనం ఏంటంటే మనకు కింద నుండి అంటే ఈ గ్రాన్యూల్స్ కార్బోఫ్యూరాన్ 3G granules కానీ క్లోరాంత్రనిలిప్రోల్ గ్రాన్యూల్స్ కానీ భూమిలో వేసేసుకొని పైనుండి స్ప్రే కొరకు క్లోరాంత్రనిలిప్రోల్ మందును కానీ స్పైనోసాడ్ మందును కానీ పిచికారీ చేసుకున్నట్లయితే ఈ కాండం తొలిచే పురుగు నుండి మనం పంటను కాపాడుకోవచ్చండి.
ఇంకా జొన్న పంటలో ఎలాంటి తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంది?
మనకు బంకకార్య తెగుళ్ళు కావచ్చు, బూజు అంటే కంకి పైన బూజు తెగుళ్ళు కావచ్చు, ఆకుపైన రకరకాల ఆకుమచ్చ తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది, కాటుక తెగులు వచ్చే అవకాశం ఉంటుంది.
కాటుక తెగుళ్ళు.
కాండం కుళ్ళు, నల్ల కాండం కుళ్ళు తెగులు వచ్చే చార్కోల్ రాట్ అంటాము. ఈ చార్కోల్ రాట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఈ తెగుళ్ళు వచ్చే అవకాశం ఉన్నట్లయితే మనకు అంటే ముందు జాగ్రత్తగా చేయాలనుకున్నట్లయితే ఇదివరకు నేను చెప్పినట్లు కాప్టాన్ కానీ థైరంతో విత్తన శుద్ధి చేసుకుని విత్తుకోవాలి. ఒకవేళ మనం పంట వేసుకున్న తర్వాత వచ్చినట్లయితే మనకు ప్రాపికోనజోల్ అనే మందు దొరుకుతుంది మార్కెట్లో. ఈ ప్రాపికోనజోల్ అనే మందు 1 మిల్లీ లీటరు లీటర్ నీటికి చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఫలితం ఉంటుంది. ఇది కాకుండా మ్యాంకోజెబ్ ప్లస్ కార్బండజిమ్ ఈ రెండు మందుల కాంబినేషన్లో కూడా మనకు తెగుళ్ళ మందు దొరుకుతుంది. ఇది తీసుకున్నట్లయితే 2 గ్రాములు లీటర్ నీటికి చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ రకరకాల తెగుళ్ళ నుండి మన జొన్న పంటను కాపాడుకునే అవకాశం ఉంటుందండి.
ఈ చివరిగా చెప్పండి, జొన్న కోత తర్వాత ఆ కొయ్యలని ఏరి పారేసి కాల్చేస్తే బాగుంటుందా, లేకపోతే కలియ దున్నేస్తేనే బాగుంటుంది అంటారా?
అంటే కాల్ చేయడం వల్ల మనకు రకరకాల పర్యావరణ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. సో కలియ దున్నడం వల్ల, రోటోవేటర్ కొట్టి కలియ దున్నడం వల్ల భూమికి సారం పెరుగుతుంది. అదేవిధంగా మన పర్యావరణాన్ని ఎలాంటి నష్టం చేయని వాళ్ళం అవుతాము.
మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి తెలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి.
నా ఫోన్ నంబర్ వచ్చేసేసి 72 8 8 8 9 4 0 35 7288894035.
72 888 940 35. 7288894035. ఇది విశ్వామిత్ర గారి యొక్క ఫోన్ నంబర్. మిగతా సందర్భాల్లో ఫోన్ చేసి రైతు సోదరులు నివృత్తి చేసుకోవచ్చు సందేహాలను. జొన్న పంటలో సస్యరక్షణ గురించి చక్కని సమాచారం అందించినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం అండి.
నమస్కారం.